హైదరాబాద్ బల్కంపేటలోని మహామాన్విత ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారిని పెళ్లి కూతుర్లా అలంకరించి పుట్టమన్నుతో ఎస్ఆర్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వరకు ఊరేగింపు జరిపారు. ఈ వేడుకను భక్తులు భారీ సంఖ్యలో తిలకించారు. ప్రభుత్వ తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఉత్సవాల ముగింపుగా జూలై 10న సాయంత్రం 6 గంటలకు రథోత్సవం జరగనుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి.
నమస్తే, welcome to BRK news. నేను మీ మధు. తెలంగాణలో ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాల పండుగ షురువు అవుతుంది. అటువంటి ఆషాఢ మాసంలో ఫస్ట్ మంగళవారమే ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఇక్కడ జరుపుతున్నారు. సరిగ్గా 11:51 బల్కంపేట ఎల్లమ్మ తల్లి అభిజిత్ లగ్నంలో జమన మహర్షితో అమ్మవారి లగ్నం అయితే ఇక్కడ జరిగింది. ఇక్కడికి కొండ సురేఖ అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు అమ్మవారి కళ్యాణం అనేది జరుపుతారు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనం కోసం శివసత్తులతోని తర్వాత డప్పు వాయిద్యాలతోని ఇక్కడికి వచ్చి అమ్మవారికి నైవేద్యం, బోనం, మొక్కులు సమర్పించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఒక్కొక్కరికి దర్శనం కావాలంటే సుమారు 5 గంటల పాటు సమయం పడుతున్నది. పొద్దుగాల 5 గంటల నుండే అమ్మవారి దర్శనం అనేది స్టార్ట్ చేసినారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ రోజు పెళ్లి కూతురును చేస్తారు, రెండవ రోజు కళ్యాణం చేస్తారు, మూడవ రోజు రథోత్సవం జరుపుతారు. కాబట్టి ఇక్కడ అమ్మవారికి పెద్ద ఎత్తున భక్తులైతే రాష్ట్ర నలుమూలల నుండి ఇక్కడికి వచ్చి ఆ మొక్కులు సమర్పించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది వందల సంవత్సరాల నుండి ఈ ఆనవాయితీగా వస్తున్నది. సో ఇప్పుడు మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఎప్పటి నుంచి జరుగుతున్నారు, ఈ ఎల్లమ్మ తల్లి ప్రత్యేకత ఏంటి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి యొక్క విశిష్టత ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. మీ పేరు?
రామా రామా.
ఎక్కడి నుండి వచ్చారు?
నేనా పటాన్చెరు నుంచి వచ్చిన.
ఎప్పటి నుండి వస్తున్నారు?
మేము రావడం 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళ నుంచి. ఎట్లా అనిపిస్తుంది ఈసారి పండుగ?
మాకు చాలా బాగా అనిపిస్తుంది. మేము ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక మాకు నెరవేరుతుంది. మా కొడుకు పెళ్ళి అన్నాం పెళ్ళి అయింది, మా పాప పెళ్ళి అన్నాం పెళ్ళి అయింది. మేము ఇల్లు కట్టుకోవాలని ఇల్లు కట్టుకున్నాము. ఇక్కడ అన్నిటికీ సౌకర్యం మాకు మంచిగా ఇచ్చింది తల్లి.
ఎట్లా కుటుంబ సభ్యులతో అందరితో వస్తారా?
అందరితోటి వస్తాం మేము, ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ పండుగలు చేస్తాము, బోనాలు ఎత్తుకుంటాము. అది చాలా బాగా మహిళల తల్లి ఈమె అందరికీ అనుకున్న పనులు చేస్తుంది కాబట్టి ఇంత జనము మేము వస్తున్నాము. మమ్మల్ని అన్న తల్లి ఆమెనే.
ఎట్లా అనిపిస్తుంది వీళ్ళందరినీ చూస్తుంటే?
వీళ్ళందరిని చూస్తే మాకు సంతోషంగా ఉన్నది. సంతోషం చాలా బాగా చేస్తారు ఇక్కడ.
గవర్నమెంట్ ఈసారి మంచిగా అన్ని సదుపాయాలు చేసిందా?
గవర్నమెంట్ అన్ని సౌకర్యం మంచి చేసి మంచిగానే అనిపిస్తుంది. గవర్నమెంట్ పోయినసారి జర చేయలే, ఈసారి మంచిగానే కుల్లగా ఇడుతారు, కుల్లగా తీస్తారు, మంచిగా అనిపిస్తుంది.
అమ్మ, మీ పేరు?
నా పేరు వసంత, LB Nagar, Chintalkunta check post.
ఎక్కడి నుండి వచ్చారు?
నాకు మంచిగానే ఉంటుంది,
ఎట్లా గవర్నమెంట్ అన్ని ఇక్కడ సదుపాయాలు కల్పించిందా? ఎట్లా కుటుంబ సభ్యులతో అందరితో వచ్చి ఈ పండుగ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, మంచిగా అనిపిస్తుంది మాకు, బాగుంది.
అమ్మ పిలిస్తే పలుకుతుంది అమ్మ, అంత బాగుంది ఈడ మంచిగా. అమ్మ ఇంతమందిని ఇట్లా చేస్తుందంటే ఇంతవరకు చీమ గుట్టలే ఇక్కడ ఎవరికైనా ఇంత జనంలో అసలు ఎలా ఉంది, ఇంత బాగుంది, అంత మంచిగా అమ్మ ఉంది ఇక్కడ. అమ్మ ఉన్నది కాబట్టి ఇంత చల్లగా ఉంది.
వెంకటమ్మ
ఎప్పటి నుంచి వస్తుంది ఇక్కడికి?
20 ఏళ్ళ నుంచి వస్తున్నా. 20 ఏళ్ళ నుంచి అమ్మ నాకు మంచిగా చూసింది, అనుకునే అన్ని బాగా అయినాయి.
అమ్మవారు మేము అమ్మ నిలబెట్టుకున్నాము, చాలా బాగుంది, మమ్మల్ని ఎంతో పైకెత్తింది అమ్మవారు.
అమ్మ మీ పేరు?
నమస్తే, నా పేరు ఉప్పుగూడ భ్రమరాంబిక జోగిని నా పేరు. నేను ప్రతి 25 సంవత్సరాల నుంచి అమ్మవారికి వడిబియ్యం తీసుకొస్తాను. మళ్ళీ సాయంత్రం పూట 5:30 6ంటికి నా బోనం ఉంటుంది, అమ్మవారికి బోనం తీసుకొస్తాను. ప్రతి సంవత్సరం ఇట్లనే పట్టు వస్త్రాలతో బోనం తీసుకురావడం ఆనవాయితీ. ఒక జోగిని అంటే అమ్మవారి కళ్యాణానికి అటెండ్ కావాలా. బండారుతో బాసంతమాడింది ఆ రేణుకాదేవి మునిరాజు కాబట్టి ఆ స్వామివారు, అందుకే ఇట్లా పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి బోనాలు అమ్మవారికి వడిబియ్యాలు సమర్పిస్తే లోక కళ్యాణం చాలా బాగుంటుందని అర్ధనారీశ్వరి స్వరూపంగా మేము ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణానికి ఆనందంగా వేడుకలు చేసుకుంటాము. శ్రావణమాసం వరకు బోనాలు చేసుకుంటాం మనం సంతోషంగా.
అమ్మ మీ పేరు?
నా పేరు దుర్గా భవాని.
ఎక్కడి నుండి వచ్చారు?
సికింద్రాబాద్ నుంచి.
ఎప్పటి నుండి వస్తున్నారు?
గత సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము ఇక్కడికి.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా మంచిగా అనిపిస్తుంది. పటం దొక్కుతాం అందరం, మా ఫ్యామిలీ అంతా పటం దొక్కుతారు. చాలా అందరికీ బల్కంపేట ఎల్లమ్మ లగ్గం శుభాకాంక్షలు.
ఎట్లా అమ్మవారి లగ్గం మంచిగా జరిగిందా?
చాలా మంచిగా జరిగింది, చాలా బాగా జరిగింది.
గవర్నమెంట్ సదుపాయాలు మంచిగా కల్పించిందా?
మంచిగా జరిగించింది, కానీ పోలీస్ వాళ్ళు ఎక్కువ సహకరించట్లేదు. తీసుకోవాలి మీరు.
ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈసారి పండుగ?
చాలా బాగుంది. ఈసారి
ఈసారి జనాలు ఎక్కువైపోయారు మరి. అమ్మో
అసలు తోసేస్తున్నారు మొత్తం.
దర్శనం మంచిగా అయిందమ్మా?
చాలా మంచిగా అయింది దర్శనం.
ఎంత టైం అయింది దర్శనం?
మార్నింగ్ 9కి వచ్చినాం మేము, ఇప్పుడు అయింది.
Okay, thank you.
Thank you.
అమ్మ మీ పేరు?
విజయ.
అమ్మ?
విజయ.
విజయ. ఎక్కడ నుండి వచ్చారు?
బంజారా హిల్స్.
బంజారా హిల్స్. ఎప్పటి నుండి వస్తారమ్మా?
10 ఇయర్స్ నుంచి వస్తున్నాం, అంటే 13 ఇయర్స్ కంప్లీటెడ్.
ఎట్లా అనిపిస్తుందమ్మా ఈ వాతావరణం?
చాలా బాగుంటుంది, ఒక సందడి, ఒక జాతర. వెయిటింగ్ చేస్తుంటాం కళ్యాణం కోసం. నాకు చాలా ఇష్టం అమ్మవారు. మార్నింగ్ వచ్చాం, బోనాలు చేసుకున్నాం, మా ఫ్రెండ్స్తో వచ్చాం, ఎంజాయ్ చేసాం.
ఎట్లా అమ్మవారి కళ్యాణం మంచిగా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది. చాలా సత్యము, ఏది అనుకున్నా అది నెరవేరుతుంది. మన నమ్మకం మీద బేస్ అయి ఉంటుంది, మనం నమ్మితే చాలు.
ఎట్లా గవర్నమెంట్ సదుపాయాలు మంచిగా కల్పించిందా?
బాగున్నాయి. ఎక్కడైనా జాతరలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అనేది కామనే అది, కానీ బాగుంది. ఎవరిని మనం ఏం పాయింట్అవుట్ చేయొద్దు, చక్కగా ఎంజాయ్ చేయాలి.
ఎంత టైం పట్టింది మీకు దర్శనానికి?
నాకు 5-6 అవర్స్ పట్టింది.
5-6 అవర్స్.
చాలా బాగా చేసి అయినా దర్శనం అక్కడికి వెళ్ళంగానే ఆ కష్టం అంతా పోతుంది, మనం పడ్డ కష్టం మొత్తం పోతుంది. అదే అమ్మవారి సత్యం. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను, అంతే.
ఎట్లా ఈసారి ఎట్లా
ఫుల్ ఎంజాయ్, మాస్, పక్కా మాస్. అమ్మవారి పాటలు, ఆటలు, అమ్మవారి దర్శనం చాలా బాగుంది.
అమ్మ, మీ పేరు?
మా పేరు మల్లేశ్వరి, మౌలాలి ఎస్పీ నగర్.
ఎప్పటి నుండి వస్తున్నారు?
నేను వచ్చేవాటి ఇప్పుడు 28 సంవత్సరాలు అవుతుంది. నాకు వచ్చింది అమ్మవారు బల్కంపేట నుంచే వచ్చింది. ఆనందం మంచిగా మాకు అమ్మవారు వచ్చి నుంచి బాగానే జరుగుతుంది, సంతోషంగా అవుతుంది మొత్తం.